పోసాని కృష్ణమురళి ఇక బయటికి రారా ఇప్పట్లో? ఎస్, అవుననే సమాధానం వినిపిస్తుంది. కారణం ఏంటంటే ఇప్పటికే ఆయనకి మరొక పీటీ వారెంట్ కూడా ఇష్యూ చేశారు. ఒక రకంగా పోసాని మీద ఇప్పటి వరకు 30కి పైగా ఫిర్యాదులు అందాయంటే ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయన మీద 14 కేసులు నమోదు చేశారు. నరసరావుపేట, బాపట్ల, అనంతపురం, యాదమరి, పుత్తూరు, విజయవాడ, పాలకొండ, పాతపట్నంలో కూడా పోసాని మీద కేసులు నమోదు చేశారు. తాజాగా ఇప్పుడు ఆయన పీటీ వారెంట్ మీద ఈరోజు నరసరావుపేట పిఎస్సి కూడా తరలించారు. ఈ పీటీ వారెంట్ మీద విచారణ కూడా చేస్తున్నారు. ఒక రకంగా అంటే పోసాన్ని నరసరావుపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైద్య పరీక్షలు కూడా నిర్వహించి అక్కడ నరసరావుపేటకు కూడా తరలించారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పోసానిపై కేసు నమోదైంది. నరసరావుపేట అక్కడ కోర్టులో కూడా ఆయన్ని ప్రవేశపెట్టారు. అంటే ఒక రకంగా పోసాని మీద వరుసగా కేసుల మీద కేసులు అయితే నమోదవుతున్నాయి. ఇక ఆయన్ని బయటికి రావడం అనేది ఇప్పట్లో ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇప్పుడు ఆల్రెడీ పీటీ వారెంట్ మీద మళ్ళీ అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఇంకో కేసులో మళ్ళీ ఇమీడియట్గా ఆయన అరెస్ట్ అయిపోయినట్టే ఒక రకంగా. అంటే పోసాని చుట్టూ ఉచ్చు చాలా బలంగా బిగుసుకుని ఉంది. ఆయన ఇప్పట్లో బయటికి రావడం అనేది చాలా కష్టం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.